కారులో ప్రయాణం తాత
యాడ చూడండి,
బాగున్నదంటావు.
అదే హైదరాబాద్ మసాజ్ ఏమన్నా
యా జ్ఞాపకం లేదయ్యా.
బ్యాటింగ్ అంటే ఏం తాత? బా అన్నీ తెలుసు కదా తాత.
తెలుసు కాబట్టి తాత అక్కలకి
నేనే క్రికెట్ అనుకుంటున్నా, నీవు ఆడే క్రికెట్ మాకేం తెలుసు.
విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు తాత కూడా.
డెబ్బై ఒకటిలో
ఏంది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేసినావు అంతేనా?
పెళ్లి చేసుకోండి.
పెళ్ళిగా
అరే పెళ్ళి
స్టార్టింగ్
ఎప్పుడో లే పిల్లతనంలో.
ఏది ఎప్పుడు లాస్ట్?
సద్దలిన్లోనే
ఆయమ్మ ఆయమ్మ లవ్ చూపించాను ఇప్పుడు ఇల్లు చూపించాను.
అవు పోదామా తాత?
ఉంది ఉంది
కాదు కాదు చూసి కుళ్ళుకుందామని పోదామా ఇంటికాడికి?
యాల పనైనా ఏదిరా
రోడ్లోనే లేమది ఇల్లు.
ఓ అమ్మ లే లేచిపోయింది, మర్చిపోయినా.
అవు లేచిపోయింది తాత.
యాల మనకు ఎట్లా
బాగున్నది తాతకు ఆరోగ్యం బాగున్నది.
వస్తుంది అది
వస్తాను కదా.
కాదు రవి, యాల ఇప్పుడు మనకు.
చాలా ఇబ్బంది పడినట్టున్నావులే. హైదరాబాద్కి తాత ఇప్పుడు
రేపు వద్దాం, రేపు సాయంత్రం
నేను రా
రేపు సాయంత్రం.
వద్దాం.
రాలేదు
ఏం నీకేం గుడ్డలుండలే
ఏం లేదు, గుడ్డలు అయ్యే ఉన్నాయి, ఇంకే బాగానే ఉన్నాయి.
నేను రాలేను స్వామి, కట్టుకుంటాట లాస్ట్గా.
ఇంకా ఏంది ఇప్పుడు?
ఏంది అలవా అలవాటు లేక మీ జీపంతా రోత పడుతుంది.
అద్దం దింపుతాంలేపా, ఏం కడుక్కుంటాంలే.
కడుక్కుంటా ఏముంది. ఇదేం కూడా రవి కడుతున్నారు?
వద్దు వద్దు వద్దు,
అదే ఊరికంతే కాదా, కడుగుతాంపా, ఏం కాదులే, కళ్ళు మూసుకో.
ఏదో అన్నం పెట్టి ఏమొద్దులేనైనా.
ఇంకా వారిని ఇప్పుడు అనుకున్నాం ప్లాన్ ఇదే.
యా ప్లాన్ అయినా చూడి.
నువ్వు దిగలేవు కదా, ఎట్ట దిగుతావు, దుంకుతావు ఏమన్నా?
దేవుని నమ్మకం దింగదు తప్ప.
ఇప్పుడు ప్లాన్ అంతా ఏందనుకున్నా, ఇప్పుడు హైదరాబాద్ తలవాలనే నిన్ను. ఏ సూచొచ్చాంపా,
చాలా వద్దు నాయనా, నన్ను
నీకేళ ఊరు పనుకోపా.
వద్దురా, నీ బాతుకురా, నన్నేటి
అవునా తెచ్చినావు సూది తెచ్చా, మత్తు సూది సూది తెచ్చా పనుకుంటావు.
ఉమ్, ఉమ్.
వద్దు బా, ఇచ్చాటి నాకు
కాదు
కాలే
ఏందనుకోటి మరి లేకపోతే మరి ఏనే రేవుడి బట్టి దానికైనా బాగా
ఏ, కాదు కాదు, ఊరికంటున్నాడు. ఊరు ఊరు జోక్ అంటున్నాడు, జోక్ అంటున్నాడు.
ఊరికిలేపా.
జోకు కాదు, ఏంటి అన్ని
మత్తు
పా పది దీనికైనా మీరు తోలుకొచ్చేది.
ఎర్రని
కాదుపా, ఇప్పుడు మామూలే కామెడీలు జరుగుతుంటాయి.
మామూలే, పొరపాటు అయితే ఏమవుతుంది?
ఇంక నిన్ను ఎందుకు పోతే పోతావు.
ఒక సైలెంట్ గుడ్డు సైలెంట్.
అటు సాగుతా
ఏముందబ్బా యాదు
ఆడ తిందాం పన్నాపా హైదరాబాద్ కాడ.
కట్టి ఎట్లా
కాదన్నా, ఆడ హైదరాబాద్ దగ్గరలో తిందాంపా, ఎందుకు పా,
అంటే బీరేద్దామని
ఆడే చూచాంపా, అక్కడ చూచాంపా. కాదా పోయి వచ్చేదేలే, మళ్ళా నువ్వేమనుకోకు,
ఒళ్ళు గుల్ల అయిపోయింది.
అయినా నాకు అంత దూరం వద్దులే.
పనుకో.
ఆ డోర్ అద్దం పగలు కొడతాడు స్వామి.
నేనే
నువ్వెందుకు గబ్బులేస్తావు?
యాడ నాకు ఆ ప్రయాణమైనా నాది.
అద్ద కాదు కాసు
లేదు లేదు, ఇప్పుడు కాదు, తర్వాత పోదాంలే ఇప్పుడు.
చెప్పు, నువ్వే చెప్పు.
మాత్రలు లేచి పడిపోతావు.
కాదు, ఆ ప్రయాణమైనా నాది. ఏంది
అవు తాత నువ్వు బా పనుకో.
పడుకుంటేనే అయిపోతుందా?
అంటే సిల్క్ స్మిత వచ్చాను మధ్యలోకి.
దీనికైతే నీ మీ ఇంటికాడికి కూడా రాను చూడు.
ఇంకా సరేలేరా, ఇప్పుడు హైదరాబాద్ వచ్చినావు రాకుంటేలే.
నువ్వేమన్నా అనుకో, రాకుంటే పోకుంటే ఉంటే ఏంది పొద్దునుకులు
ఆ! అట్లా చేయొద్దు.
ఏం దుంకాలనా
దుంకుతా.
లేదు, అట్లా తీయద్దు.
ఊరికి?
ఏంది ఎంత దీనికేనా నన్ను దొరకొచ్చేది?
కాదు, పోత పోత దుంగు, పోత పోత దుంగితే పోతావు.
కాదు, దీనికేనా నన్ను దొరకొచ్చేది?
ఇదిగో, దాన్ని పట్టుకోవద్దు.
కాదా, పోత పోత దుంగితే ఏమవుతుంది? పోతావు పైకి.
పోతే వల్లే ఎప్పుడైనా పోయినా ఏది పోతుంది ఏంది అనుకోటి.
మళ్ళా మళ్ళీ ఆడి ఇంటికాడే చావు. ఇక్కడ మళ్ళీ మాకు చెడ్డపేరా. ఏం బెదిరించనావా?
ఎప్పుడు ఇయ్యనా?
అవు పా, ఏం చెప్పినావు నీకు? అయిపోయి ఏందో మసాజ్ అంటున్నాడు, చేపించుకోపో పోయి.
యా నాకు తెలుసు ఆ భాష.
ఇప్పుడు మంగళాలు మసాజ్ చేస్తారు చూడు, నెత్తికి మసాజు నవరా అవి చేపించాంప నీకు.
యా వద్దు పనైనా నాకు
వాళ్ళు వేరే వాళ్ళు అనమాట నీకు చేసేది, కొత్త వాళ్ళు.
నాకు ఎవరు వద్దు బా. కొడుకున్నాడు, ఆడికి చేసుకుంటా పోతాడు.
ఆ చైనా వాళ్ళు ఆడవాళ్ళు చేసేది నీకు.
ఆడేళ్ళు వద్దు, ఎవరు వద్దు.
నొప్పులు పోతాలే తాత వాళ్ళతో చేపించుకుంటే.
ఏమొద్దు. దీనికైనా మీరు దొరకొచ్చేది?
నేనైతే ఏమన్నా అన్నానా నేను?
ఏది నీ ఎవరో చెట్టలు ఎప్పుడైనా ఉండానా నేను?
అవును.
లేవు కాబట్టి ఇంకా లాస్ట్ మూమెంట్లో ఉన్నావు కదా, లాస్ట్ స్టేజ్లో. పోతా పోతా అటువన్నీ చూసిపోతే మేలు నీకు.
వాయబ్బా చుడుకుంటే ఉండే
ఏ మళ్ళీ పైన అయినా ఆత్మ శాంతించదు.
కథ మాటల నుంచి అట్టే వారకు వచ్చింది కింద పడి.
చెప్పు తాత, అర్సు లోపల కూర్చోమ్మాను.
చెప్పు ఏంది ఏ ఏ కేంద్రకు చెప్పాడు గట్టిగా.
ఎవరు మీ ఊరు ఆమెది?
చాలా
ఈ తాత వాళ్ళ మనవరాలే
అవునా?
అన్నీ చెప్తాట చూడు ఎక్కడి.
కదా.
ఇంకా ఎక్స్టెండ్ చేయాల్సింది మీ ఊరికి ఒక రోజన్నా. ఆ?
ఉన్నారు పోనైనా తాతను మించిన ఉన్నారు.
తాత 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 మించినట్టు ఎవరు లేరులే. తాతనే మా ఊరికి ఆలూరు కళ్ళంతా తాతే. ఇప్ప పేరు తర్వాతే ఎవరిదైనా కానీ మాట్లాడుతా ఎవరు
స్కార్పియో నడుపుతూ
ఆయన అప్పుడు ఎవరు చెప్పారు మామకు? కదా ఎవరు మామ అంట ఎవరు
ఎవరు బాబా?
కాలే అయిపోలే మాగేష్.
అతను మాట్లాడలే, నేను పట్టుకుంటలే, నేను పట్టుకుంటలే.
హలో బస్ ఇటాలి చెప్పాకన్నా నాకు
ఏంటి అన్ని సరుకులు?
సరుకులు ఏంటి తాత, సరుకులు
సరుకులు
ఇంకా ఎల్లకాలం అయిపోయినావు.
ఏంటి?
ఏంటని నా జీవితంలో మాట లేదు. బాధ్యతలు చేసుకుంటారు మీరు.
శటంగట్లు ఉంటాయాడు
ఏడవై మంది ఇటు రావను.
దరిద్రం అంతా.
నేను చేసేటోడు నువ్వు చెప్పురా రవి.
అదే నేనే నమ్మను.
మరి నేను చేసేటోడు నువ్వు చెప్పు.
జా ఎవరో పలికాను.
ఈ డైలాగ్
ఏం చేస్తావు గప్పు నా కొడుకు?
అంకాలంట, అంకాలు చెప్పినాడ తాత.
అంకాలకి మామ ఉన్నదా?
తాత అంకాలు చెప్పినాడంట.
వాడి అక్క
దరిద్రం బాబు.
ఎవరు ఇచ్చిపెట్టి తింటారు
బరుగుడ్లు కూడా వచ్చినాయంట కొత్తవి.
రవి ఐరన్కి ఇవ్వాలి బట్టలు ఎక్కడది?
ఆడే తాడే
ఆడి తడవు
కాదు రవి, నేను చేసేటో నేను చెప్పు, నువ్వు చెప్పు.
లేదు లేట పద్ధతి కాదులే.
చెప్పు అన్న తాత.
వినపడుతుంది, స్పీకర్ ఆన్ చేసినా చెప్పండి. ఎందుకు యబ్బా?
ఓ దారిలో తెంకొచ్చుకునేవా?
మీ అమ్మని గుర్తా.
ఏ.
ఎరుపుకు నా కొడుకు ఎప్పుడైనా నా దగ్గర.
లేదులే, తీరంగా ఊరు దగ్గరకు వచ్చిందిలే.
కాదట.
మామూలు మాట్లాడి అన్నాడు అడుగు, వద్దులే ఉందిలే.